ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ఆత్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఏ విధముగా మనము సాధన చేయాలి, మరి విచారణ చేయాలన్నా, సాధన చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా, యోగం చేయాలన్నా, మంత్రోపాసన చేయాలన్నా, ఏమి చేస్తే ఈ జన్మలోనే పరబ్రహ్మ సాక్షాత్కారము, పరమాత్మ సాక్షాత్కారము కలుగుతుంది అనేటువంటి అంశము ప్రతి సాధకులకు ఈ సందేహం ఉంటుంది. ఏమి చేస్తే తొందరగా బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం కలుగుతుంది, మరి ఏ గురువును సంప్రదిస్తే మనకు తొందరగా ఆత్మబోధ అందుతుంది అనేటువంటి సంశయాలు ప్రతి సాధకులకు ఉంటాయి. కానీ సాధన విధానంలో కూడా అన్వేషణ సాగిస్తూ ఉంటారు. ఏ గురువు చెప్పేది మంచిది, మరి ఏ శాస్త్రం చూస్తే మంచిది అనేటువంటి అంశాలన్నీ కూడా సాధకులకు పలు రకాలైనటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. దీనికి వేదమే ప్రమాణం, ఆ ఉపనిషత్తులే పరమ ప్రమాణం. నాలుగు వేదములు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అలాగే వేదములు, వేదాంగములు. వేదములనగా నాలుగు పై చెప్పుకున్నాంగా. వేదాంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్కము, నిరుక్తము, కల్పము. ఆరంగములు. ఆరు దర్శనములు, ఆరు ఆస్తిక దర్శనములు, ఆరు నాస్తిక దర్శనములు. శైవము, ఇక్కడ దర్శనములు అన్నాం కదా మనము. మన పూర్వీకులైన మహాత్ములు షడ్దర్శనాలను మనకు శాస్త్రబద్ధం చేశారు.
సాంఖ్య, యోగ, పూర్వ, ఉత్తర మీమాంసాలు అనే శాస్త్రాలు. కాబట్టి ఆరు దర్శనాలు వీటిని న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వోత్తర మీమాంస, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస. ఇదే జగద్గురు శంకరాచార్యులు వారు శారీరక మీమాంస, బ్రహ్మమీమాంస, న్యాయమీమాంస, న్యాయశాస్త్రం అని కూడా చెప్పడం జరిగినది. న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వోత్తర మీమాంసలు. ఇక్కడ 6 దర్శనాలు మనం చెప్పుకున్నాం. అదేవిధంగా 6 మతాలు: శైవము, శాక్తేయము, వైష్ణవము, గాణాపత్యము, సౌరవము, కౌమారము. శైవము అనగా శివుణ్ణి ఆరాధించేటువంటి వారు కొందరుంటారు. వైష్ణవులు అంటే విష్ణుమూర్తిని ఆరాధించే మతస్థులు కొందరు. శాక్తేయం అమ్మవారిని ఆరాధించేటువంటి వారు. గాణాపత్యము అంటే విఘ్నేశ్వర స్వామిని ఉపాసన దేవతగా తీసుకునేటువంటి వారు. సౌరభము అంటే సూర్యోపాసన చేసేటువంటి వారు. కౌమారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించేటువంటి వారు. ఇలా 6 మతాలు అంటే ఇవి 6 రకాలుగా మనకు చెప్పడం జరిగినది. అయితే 4 వేదములు, 4 శాస్త్రములు, 6 వేదాంగములు అంటాం కదా మనం. ఇవే వేదములు, వేదాంగములు. వేదాంగములు అంటే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్కము, నిరుక్తము, కల్పము. షడ్దర్శనాలు న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, పూర్వోత్తర మీమాంస మనం క్లుప్తంగా చెప్పుకుంటున్నాం. ఇవి మనకు ఆస్తిక దర్శనాలు. ఇక మనము నాస్తిక దర్శనాలు ఉన్నవి, అవి వేరుగా తర్వాత మరో ప్రవచనంలో మనం వివరణ చేద్దాం. వాటిల్లో శూన్యమతం కూడా ఒకటి ఉంది. ఇంకా వేరువేరుగా అవి బుద్ధి, కొంతమంది ఆత్మనే మనసుగా అనుకున్నారు, బుద్ధిగా అనుకున్నారు, ఏమీ లేదని శూన్యవాదం అని కొందరన్నారు, విజ్ఞానవాదం అని మరి కొందరన్నారు. ఇవి తర్వాత మనం ప్రవచనం చేసుకుందాం. ఇలా మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి సనాతనమైనటువంటి కాలం నుండి కూడా మన భారతదేశంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా వారి బుద్ధికి తోచినట్టుగా విచారణ కూడా చేసినారు. అయితే పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. పూర్వమీమాంసలో జైమిని మహర్షి ఆత్మతత్వాన్ని, బ్రహ్మానుభవాన్ని పొందడానికి, మోక్షం పొందడానికి ధర్మకార్యాలు ఆచరించాలి అని చెప్పాడు. అధాతో ధర్మ జిజ్ఞాస అన్నాడు పూర్వమీమాంసలో జైమిని మహర్షి. 2000 సూత్రములకు పైగా రచించారు. దానికి శబరస్వామి అనేటువంటి మహానుభావుడు భాష్యాన్ని రచించాడు.
ఏటికి? జైమిని మహర్షి రచించినటువంటి ధర్మసూత్రాలకు. అలాగే బాదరాయణ మహర్షి రచించినటువంటి బ్రహ్మసూత్రాలకు 555 సూత్రములకు జగద్గురు శంకరాచార్యుల వారు భాష్యాన్ని రచించారు. అది శబర భాష్యమైతే ఇది శంకర భాష్యము. అది పూర్వమీమాంస అయితే ఇది ఉత్తరమీమాంస. అక్కడ పూర్వమీమాంసలో జైమిని చెప్పినటువంటి సాధనలు ఏమి అంటే, పుణ్యకర్మలు ఆచరించి చిత్తశుద్ధితో మనసు పరిపక్వం చెందిన తర్వాత, మనోపరిపక్వం చెందిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆ బ్రహ్మోపాసకులు పుణ్యాత్ములుగా ఉండేటువంటి వారు ఉత్తరాయణ పుణ్యకాలంలో బ్రహ్మరంధ్రం గుండా, ఆ దశమద్వారం గుండా ప్రాణాన్ని వదిలేసి బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకొని మరి సత్యలోకం చేరి అక్కడ బ్రహ్మదేవుని 1000 మహాయుగాలు గడవగానే బ్రహ్మదేవునితో సహా వీళ్ళు కూడా విష్ణు పదాన్ని పొందుతారు అని చెప్పి మనకు శాస్త్ర ప్రమాణమై ఉన్నది. అక్కడ కూడా ముక్తిని, అక్కడ కూడా జ్ఞానాన్ని పొందలేనటువంటి వారు, అక్కడ కూడా ముక్తిని పొందలేనటువంటి వారు తిరిగి భూలోకంలో జన్మిస్తారని చెప్పడం జరిగింది. అయితే ముక్తి ఆలస్యం అవుతుంది. ఇక్కడే ఆత్మజ్ఞానాన్ని వారు పొందలేకపోయినారు కదా, వారు ఎక్కడో పరమాత్మ ఉండాడని ఉపాసన ద్వారా వాళ్ళు బ్రహ్మోపాసన చేశారు, సగుణారాధన చేశారు. సగుణోపాసన చేయడం వల్ల తనకన్నా వేరుగా పరమాత్మ ఉండాడు అని చెప్పేటువంటి తత్వం అది పూర్వమీమాంస అంటే. జైమిని ధర్మసూత్రాలు ఇవన్నీ ధ్యానం ఎలా చేయాలి, యోగం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి, ప్రార్థనలు ఎలా చేయాలి, అంతా కర్మకాండే, అంతా సాకారమే. దాన్ని క్రమముక్తి అన్నారు. సద్యోముక్తి, క్రమముక్తి మనం బాగా సూక్ష్మంగా గుర్తించాలి. సద్యోముక్తి అనగా ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్తి. క్రమముక్తి అనగా అంచెలంచెలుగా ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి శుక్లపక్షంలో ఆ దశమద్వారము గుండా సుషుమ్నా నాడి ద్వారా 101వ నాడి అంటారు అది. పుణ్యాత్ములే అక్కడ ఆ నాడి ద్వారం గుండా వెళ్ళగలిగేటువంటి వాళ్ళు పుణ్యాత్ములే, బ్రహ్మోపాసన చేసిన వాళ్ళు, ఈశ్వరారాధన ఫలాపేక్ష రహితంగా చేసినటువంటి వారు, నిష్కామ కర్మయోగాన్ని ఆచరించినటువంటి వారు, ధర్మాత్ములు, పుణ్యాత్ములు ఆ ద్వారం గుండా వెళతారు. తక్కిన వాళ్ళంతా నేత్రాల ద్వారా, చెవుల ద్వారా, నాభిరంధ్రము ద్వారా మరి ఇట్లా అదో భాగాల్లో వెళ్ళిపోతారు. వారికి అధోగతి కలుగుతుంది, మళ్ళా జన్మ వస్తుంది. కృష్ణపక్షము, శుక్లపక్షము. శుక్లపక్షములో వెళ్ళినటువంటి పుణ్యాత్ములు, బ్రహ్మోపాసకులు, సగుణారాధకులు వీళ్ళంతా పవిత్రముగా ఆరాధన చేసినప్పుడు క్రమంగా వీళ్ళు ఇక్కడ శుక్లపక్షంలో పగటివేళ మరణించినప్పుడు వాయుమండలం చేరుకుంటారు. వాయుమండలము నుండి అగ్నిలోకానికి అక్కడ వెళతారు. అక్కడి నుండి చంద్రలోకానికి, చంద్రలోకం నుండి సత్యలోకానికి వెళతారు. అయితే ఇక్కడ జీవుడు ఒక కరిగి ముద్దయి ఉంటాడు. ఇంద్రియాలన్నీ కూడా ఉండవు, కళ్ళు, ముక్కులు, చెవులు ఏమి ఉండవు, ఎక్కడికి వెళ్ళలేడు. తాను చేసుకున్న పుణ్యఫలమే అతివాహికులు అనేటువంటి వారికి దేవదూతలు వారు చేసుకున్న పుణ్య ప్రభావం వలన ఆ లోకాలకు తీసుకువెళ్ళిపోతారు వాళ్ళు. అక్కడ ఇంద్రాది దేవతలు ఎవరు కూడా సత్యలోకాన్ని చేరేదానికి అవకాశం లేదు. ఇక్కడ ఆ ఉపాసనా బలము చేతనే అక్కడ చేరగలరు. కొన్ని క్షణాలలో చేరిపోతారు సత్యలోకాన్ని. అంటే అది మనోకల్పితమే, మనసులో అన్నీ మనసులో జరిగేటువంటి అనుభవాలే కానీ భౌతికంగా మరొక చోట లోకం ఉంది అని చెప్పడానికి లేదు. బుద్ధి కర్మానుసారిణి. మనం ఏ విధముగా భావన చేశామో సర్వే సర్వత్రా ఉన్న పరమాత్మను దర్శించలేకపోయినాం సద్గురువుల ద్వారా. అందుకని భగవంతుడు తనకన్నా వేరుగా ఉండాడు, తనకన్నా అన్యముగా ఉండాడు అనేటువంటి భావన చేత ఇది ఉపాసన అయింది. ఉపాసన అనగా పదే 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 మనసులో భావించడం, ఇష్టదేవతను భావించడం, ఆ రూపాన్ని మనం పొందడం. అందుకని ఆ సత్యలోకానికి ఈ సాధకులు చేరుకొని అక్కడ బ్రహ్మదేవుని 1000 మహాయుగాలు గడవగానే ఇలాంటి సాధకులు, ఇలాంటి ఉపాసకులంతా కూడా అక్కడ సత్యలోకంలో చెప్పింది ఆ లోకం ఉందని మనకు శాస్త్రమే ప్రమాణం. అది మనసు ద్వారానే అనుభవానికి వస్తుందని చెప్తున్నాడు శంకరాచార్యులు వారు. కాబట్టి అక్కడ కూడా ముక్తి పొందలేనటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి జన్మకు వస్తారని చెప్పారు. ఇది క్రమముక్తి. సద్యోముక్తి శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైన సద్గురువుల ద్వారా ఇక్కడే తత్వ విచారణ చేసుకోవడం, అద్వైతాన్ని బాగా విచారణ చేసి ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి, జీవుడనగానేమి, జగత్తనగానేమి, ఈశ్వరుడనగానేమి అనేటువంటి అంశాలన్నిటినీ విచారణ చేసుకొని చివరగా నాలుగు వేదములలో చెప్పబడినటువంటి మహావాక్యములు ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యములను సద్గురువు ద్వారా శ్రవణం చేయడం, శ్రవణం చేసిన అంశాలను మననం చేయడం, మననం చేసిన అంశాలను సహేతుకంగా ఇంతకంటే వేరే లేదు, నేను విన్నది సద్గురువుల ద్వారా శ్రవణం చేసిన అంశము శాస్త్రముల ఎందును నా స్వానుభవమునందును ఇంతకంటే వేరే లేదని దృఢ నిశ్చయమై తన స్వరూపమునందు సంపూర్ణమైనటువంటి శరణాగతి, ఆత్మ తప్ప రెండోది లేదు అనేటువంటి దృఢమైన నిశ్చయాత్మకమైనటువంటి స్థితి అలా మిగిలిపోవడమే. ఇంకొక లోకమునకు వెళ్ళడం కానీ మరొక చోటకు వెళ్ళి ముక్తిని పొందడం కానీ లేదు అద్వైత సిద్ధాంతం ప్రకారం అయితే. ఎందుకంటే సర్వే సర్వత్రా ఉన్నటువంటి పరిపూర్ణ బ్రహ్మము అది మరొక చోటకు గమనము చేసి పొందేటువంటిది కాదు.
అయితే మనకు సాధక దశలో అలా అనిపిస్తుంది. మనం ఎన్నో జన్మలుగా మన పూర్వ వైభవాన్ని మర్చాం. మనం వైభవం అంటే ఏమి? పరమాత్మ స్వరూపులమే మనం. జన్మాంతర సంస్కారాల వల్ల మనము మన యథార్థమైనటువంటి స్థితిని మర్చాం. మనం ఎక్కడైనా అరణ్య ప్రాంతాలకు కానీ పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళినప్పుడు దిగ్భ్రాంతి జరుగుతుంది. తూర్పును ఉత్తరంగాను, ఉత్తరాన్ని తూర్పుగాను భ్రమించి చూస్తాం. మనకు దిక్కులో అగమ్యముగా గోచరిస్తాయి. ఆ విధముగా మనకు మన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని మరవడం వల్ల మనకు ఈ బాధ, ఈ సమస్యలు, ఈ దుఃఖము ఏర్పడింది. ఒక్క బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని ఉపనిషత్తులు ప్రబోధిస్తున్నవి. మొట్టమొదటి ఉపనిషత్తు ఈశావాస్యోపనిషత్తు. దశోపనిషత్తుల్లో ఈశావాస్యోపనిషత్తు మొదలవుతుంది. ఈశానే శబ్దముతో ప్రారంభమవుతుంది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్తు తేన త్యక్తేన భుంజీదాహ మాగృద కస్య స్విద్ధనం. ఈ సమస్తము ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు, ఈ సమస్తము ఈశ్వరమయమే గాని వేరు కాదని చెప్పి ఆ ఈశావాస్యోపనిషత్తు మనకు బోధ చేస్తుంది. ఇలాంటి ఉపనిషత్తుల ప్రబోధ మనం సద్గురువుల ద్వారానే శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాసనలో స్వరూప సాక్షాత్కారాన్ని పొందాలి. ఇవి స్టేట్మెంటు. పరమాత్మయే స్వయంగా ఋష్యాదుల రూపంలో మనకు అందజేసినటువంటి జ్ఞాన విజ్ఞాన భాండాగారం. మంత్రద్రష్టలై దార్శనికులై ఎంతో శ్రమ కోర్చి ఆ సత్యాన్ని ఆవిష్కరింపజేసుకున్నారు. సత్యమనగా ఏదో కాదు, త్రికాలాబాధ్యము. మూడు కాలముల ఎందును కూడా అది ఏ విధమైన మార్పు చెందక తన స్వరూపమై ఉన్నదే సత్యము, అదే సమస్త జీవులలో ప్రకాశిస్తున్నటువంటి పరిపూర్ణ బ్రహ్మమని వాళ్ళు ఏకాంత ప్రదేశములో ఆ అనుభవము ద్వారా బ్రహ్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకున్నారు. 4 వేదములు, 6 దర్శనములు, 6 అంగములు, 6 మతములు, 18 పురాణములు, ఉపపురాణములు, కావ్యములు, నాటకములు, అలంకారములు, ఈ సమస్త వేద వాంగ్మయమంతా కూడా నీవు పరమాత్మ తప్ప రెండో పదార్థమే లేదని చెప్పి ఇటు స్మృతి రూపములోను శృతుల రూపంలోనూ చెప్తూ ఉన్నారు. శృతులు అంటే వేదములని, ఉపనిషత్తులని మరో అర్థం. ఇక్కడ మనకు శంకరాచార్యులు వారు చెప్తారు, శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్ర భాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వేదమే శృతి అయింది, శృతులు స్మృతులైనాయి, స్మృతులు పురాణాలు, కావ్యాలు అనేకమైనటువంటి మార్గాలలో రూపొందించారు మన పూర్వీకులైనటువంటి మహాత్ములు. సామాన్య జనులకు కూడా అర్థమయ్యేటువంటి రీతిలో పురాణాలను మన బాదరాయణ వ్యాస మహర్షి రచించాడు. అందరికీ సాధ్యం కాదు కాబట్టి వేదాలు ఉపనిషత్తులను అధ్యయనం చేయలేరు కాబట్టి ఆ వేదములో ఉన్నటువంటి అంశాలనే స్మృతి రూపములో మనకు ఇవన్నీ స్మృతులే. యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతులు, ఇటువంటి స్మృతులు ఉన్నాయి మనకు. గౌతమ స్మృతి, మనుస్మృతి, ఎన్ని స్మృతులు ఉన్నాయి. ఈ స్మృతులన్నీ కూడా మనకు సులభంగా అర్థమవుతాయి. ఆత్మజ్ఞానం అనేటువంటిది బహుజన్మల సుకృత ఫల విశేషం వలనే సాధ్యమవుతుంది, పురుష ప్రయత్నం వల్ల కూడా సాధ్యమవుతుంది. కాబట్టి మనం ఏం తెలుసుకోవాలి అంటే 1180 ఉపనిషత్తులు ఉన్నవి. వాటన్నిటినీ మనం అధ్యయనం చేసే సామర్థ్యము, యోగ్యత మనకుండదు. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారు ఈ 1180 ఉపనిషత్తుల్లో సంగ్రహించి దశోపనిషత్తులకు మాత్రమే భాష్యాన్ని రచించారు. కొంతమంది 12 ఉపనిషత్తులు ఉన్నాయి శంకరులు వారు రచించినటువంటి ఉపనిషత్తులు అంటున్నారు. పర్వాలేదు, మరి దశోపనిషత్తులనే మనము ప్రామాణికంగా తీసుకుంటున్నాం. అయితే ఈ ఉపనిషత్తులు చెప్పేటువంటి అర్థం ఏమిటి అంటే, కొన్ని ఉపనిషత్తులు యోగాన్ని, ధ్యానాన్ని, కుండలిని శక్తిని బోధించే ఉపనిషత్తులు కొన్ని ఉన్నవి. కేవలము అద్వైతాన్ని బోధించే ఉపనిషత్తులు ఉన్నవి కొన్ని. బృహదారణ్యకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ఇవి కొంత ఇది సాకారాన్ని ఇటు నిరాకారాన్ని బోధిస్తాయి. ఇక ప్రశ్నోపనిషత్తు మనకు ఆత్మ అనగానేమి, పరమాత్మ అనగానేమి అనేటువంటి అంశాలను, పురుషుడు 16 కళలతో ఉన్నాడు, ఈ జీవుడు ఆ యొక్క పురుషునిలో ఐక్యం చెందడమే పరమార్థము అంటాడు. మాండుక్యోపనిషత్తు ఏం చెప్తుంది? అకారము, ఉకారము, మకారము, అమాత్ర. అమాత్ర అంటే మాత్ర కానటువంటిది. ఈ మూడు కొలవబడేటి అయితే అమాత్ర కొలవబడేది కాదు, కొలిసేది. ఈ మూటికి ఆధారమైనటువంటిది తుర్యపాదం. ఆ తుర్యము తన స్వరూపమేనని చెప్పి, కేవల తుర్య స్వరూపుణ్ణి నేనేనని చెప్పి గుర్తించుకోవడము, అది ఆ ఓంకారము యొక్క పరమార్థం. ఆ ఓంకారము ద్వారా మనం తుర్యాన్ని అనుభవానికి తెచ్చుకోవడం.
అలాగే మాండుక్యోపనిషత్తులో విశ్వ తైజస ప్రాజ్ఞుల గురించి చెప్తాడు. జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. జాగ్రత్తావస్థలో నేత్రస్థానమునందుండి జగత్తును వీక్షిస్తూ ఉన్నాడు స్థూల భోక్తై. పరమాత్మ నాలుగు భాగాలుగా అంటే నాలుగు పాదాలుగా విడగొట్టారు పరమాత్మను తెలుసుకోవడం కొరకు. ఒక గోవుకు నాలుగు పాదములు వలె, ఒక రూపాయిలో నాలుగు పావలాలు ఇమిడినట్టుగా చెప్పడం జరిగినది. అటు ఒక గోవుకు నాలుగు పాదముల వలేనని ఊరిక సామెతగా చెప్తారు. అట్లా నాలుగు పాదాలు విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని చెప్పడం జరిగింది. తుర్యుడు, విశ్వ తైజస ప్రాజ్ఞులు. విశ్వుడు నేత్రస్థానములోను, తైజసుడు కంఠస్థానములోను, ప్రాజ్ఞుడు హృదయస్థానంలోనూ ఉంటాడు అని చెప్తా ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా సద్గురువుల ద్వారానే మనం తెలుసుకోవాలి. ఒక్క మాండుక్యోపనిషత్తు ఒకటే అర్థం చేసి అర్థం గురువుల ద్వారా గ్రహించగలిగితే సరిపోతుంది. ఇక ప్రశ్నోపనిషత్తు కూడా ఈ జీవుడు 16 కళ్ళతో ఉన్నాడు, పరమాత్మ పరమపురుషుడు కూడా 16 కళ్ళతో ఉన్నాడు, ఈ జీవుడు ఆ పరమాత్మ అంశమే అని ఇక్కడ అంశి అంశముల యొక్క రూపాన్ని చెప్తారు. అలాగే ఇంకా బృహదారణ్యకోపనిషత్తు కేవలము ఆత్మతత్వాన్నే బోధిస్తుంది. ఇటు సాకారాన్ని ఉపాసనలు కూడా చెప్తూ ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఆత్మతత్వాన్ని నీవు పొందాలి అంటే ఆత్మావారే ద్రష్టవ్య, ఆత్మనే చూడవలెను. ద్రష్టవ్యము అంటే చూడడం, శ్రోతవ్యో వినడం, శ్రవణం చేయడం, మంతవ్యో మననం చేయడం, నిధిధ్యాసితవ్య అని చెప్పి ఇట్లా ఆత్మతత్వం పైన అద్భుతమైన వ్యాఖ్యానం నడుస్తుంది బృహదారణ్యకోపనిషత్తులో మనకు. అదేవిధంగా కర్మకాండ కూడా నడుస్తుంది, కొంత కర్మకాండ సాకారం కూడా చెప్తారు. కైవల్యోపనిషత్తులో కూడా ఇదే అంశాలను దేవుని ఉపాసన చేసేటువంటి విధానం చెప్పడం జరిగినది. మాండుక్యోపనిషత్తులో మనకు సాకార నిరాకారాలను తుర్యాన్ని గురించి కూడా వివరణిస్తూ బాగా అందజేస్తుంది ఆ మాండుక్యం. ఇక ఈశావాస్యోపనిషత్తు మాత్రం కొంత ఉపాసనలు, చివరగా ఈ ఉపాసనలు ఫలితం సత్యలోకాన్ని చేరడం, అక్కడ ముక్తిని పొందడము. మరి ఇక్కడే బ్రహ్మతత్వాన్ని బ్రహ్మానుభవాన్ని సద్గురువుల ద్వారా తెలుసుకున్నట్లయితే ఇప్పుడే ఇక్కడే సద్యోముక్తిని పొందే విధానం కూడా ఈ కర్మోపాసనలు ఇట్లు ఆత్మవిచారణ రెండింటినీ కర్మ సముచ్చయాన్ని గురించి బాగా వివరణిస్తుంది. ప్రశ్నోపనిషత్తులో కూడా ఓంకారం అనేటువంటి అంశం, ఈ రెండూ కూడా ఒకే కోవకు చెందినటువంటివి, మాండుక్యోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు. ఇక ఐతరేయోపనిషత్తు, ఐతరేయమే అంటారు కదా మనకి ఇక్కడ ప్రజ్ఞానం బ్రహ్మ అనేది అందులోనే వస్తుంది మనకు.
కాబట్టి ఈ ఉపనిషత్తులు బోధయే మనం ఏ రోజుటికైనా మనం తెలుసుకోవాల్సింది. గురువులు బోధించవలసింది కూడా ఈ ఉపనిషత్తుల యొక్క ప్రబోధే కానీ వేరు కాదు. వేరువేరుగా అందులోని భాగములే. కానీ మన పుణ్యమా అన్నట్టుగా మనము అద్వైతాన్ని బోధించే గురువుల్నే మనం అన్వేషణ చేయాలి. ఇప్పుడు సమాజంలో అనేకమైనటువంటి మతాలు ప్రాచుర్యంలో ఉన్నవి. లయయోగము, హఠయోగము, రాజయోగము, సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము, ఇవన్నీ కూడా పరంపర సాధనల కిందకే వస్తాయి. సాక్షాత్తు సాధనలు అనగా ఏమంటే శ్రవణ మనన నిధిధ్యాసనలే. ఉపనిషత్తుల యొక్క ప్రామాణికమైనటువంటి బోధనే మనము సద్గురువుల ద్వారా తెలుసుకోవాలి, ఆచరించాలి, అనుసరించాలి. ఈ స్టేట్మెంటు జగద్గురు శంకరాచార్యులు వారు అద్వైత సిద్ధాంతాన్ని మనకు ప్రబోధించారు. అలాగే 72 మతాలను ఖండించి, అవైదిక మతాలను తొలగించి వేదాంత సిద్ధాంత మతాలనే మనకు, ఆ అద్వైత సిద్ధాంతాన్నే మనకు అందజేశాడు. కాబట్టి అద్వైతము అనగా రెండు కాదు, ఉన్నది ఒకటే, అది నీ స్వరూపమే అని చెప్పి చివరగా మనకు అందజేసినటువంటి ఏకాంశం ఏదైనా ఉందా అంటే అది అద్వైత సిద్ధాంతమే. కాబట్టి అద్వైతం అనగా పరాకాష్ఠ, బ్రహ్మతత్వాన్ని బ్రహ్మానుభవాన్ని పొందడానికి ఏకైకమైనటువంటి మార్గము అద్వైత సిద్ధాంతం. ఈ అద్వైతం ఇంతకు పూర్వం ఎవరైనా చెప్పారా అంటే ద్వాపరమునందు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగినది. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణిం అని చెప్పడం జరిగినది. అద్వైతామృతము అనేది భగవద్గీతలో వస్తుంది, మనకు ఆ శబ్దం వస్తుంది. కాబట్టి అద్వైతము అనేది కొత్తగా వచ్చినటువంటిది కాదు, నవీనంగా వచ్చినటువంటిది కాదు. సనాతన కాలము నుండి కూడా మన భారతావనిలో ఈ అద్వైత సిద్ధాంతము అనేటువంటిది పరమ ప్రమాణమై ఉన్నది. కాబట్టి మనం తెలుసుకోవలసిన ఏకాంశం ఏమైనా ఉందా అంటే అది శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైనటువంటి సద్గురువుల ద్వారా మాత్రమే మనం తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే స్వానుభవాన్ని గడించడానికి మనం ప్రయత్నించాలి. ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి, సజ్జన సహవాసం ఉండాలి, సాత్విక ఆహారం ఉండాలి, సద్గ్రంథ పఠనం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనము ఆత్మానుభవాన్ని బ్రహ్మానుభవాన్ని పొందగలము. ఒక్క రోజులో, ఒక మాసములో, ఒక సంవత్సరంలో వచ్చేది కాదు. సతు దీర్ఘకాల నైరంతర్యం సత్కారా సేవితో దృఢభూమి అన్నాడు పతంజలి మహర్షి పాతంజలి యోగ సూత్రాలలో. బహుజన్మలకు కానీ, బహు సంవత్సరములకు కానీ, బహు నెలలకు కానీ ఇది ప్రాప్తిస్తుంది, వెంటనే రాదు అని చెప్పినాడు. ఈ బ్రహ్మానుభవం అనేది అంత తేలికైంది కాదు.
కాబట్టి శ్రమ కోర్చి పట్టుదలతో మనం ఈ జన్మలోనే బ్రహ్మానుభవాన్ని పొందాలి అనేటువంటి తీవ్రమైనటువంటి ఆకాంక్ష ఉండాలి మనకు. ఇక ధ్యానము అనేటువంటిది the plus ధ్యానము అంటే బుద్ధితో చేసేటువంటిది, ఇది బుద్ధిలో జరిగేటువంటిది ఈ ప్రక్రియ అంతా. మరి భగవాన్ రమణ మహర్షులు వారి ధ్యానానికి ఒక చక్కటి నిర్వచనాన్ని అందజేశాడు మనకు. ధ్యానము అనేది చేసేది కాదు, అది ఒక ప్రక్రియ కాదు, ఒక ఉపాసన కాదు, ఒక భావన కాదు. కేవలము సహజ స్థితిలో నీవు నీ సహజ స్థితిలో ఉండుము, నీవు నీ స్వస్థితిలో ఉండుము. అలా సాక్షిగా సహజంగా ఉండడం, మరో క్రియ చేయకుండా కేవలము సహజ స్థితిలో ఉండడం, సాక్షిగా ఉండడం. ఏదైనా ఒక ఉపాసన మొదలు పెట్టామంటే అక్కడ మనసు ఉంటుంది, బుద్ధి ఉంటుంది, చిత్తం ఉంటుంది, త్రిపుటి ఉంటుంది. ధ్యాత ధ్యానము ధ్యేయము ఉంటుంది. కాబట్టి త్రిపుటి రహితమైనటువంటిదే మన యథార్థమైన స్వరూపము. ఏమి చేస్తూ ఉండినప్పటికీ కూడా మనం మనంగానే ఉన్నాం, కానీ మనము బుద్ధితో తాదాప్యం చెందాము, మనసుతో తాదాప్యం చెందాము, కాబట్టి చిత్తముతో తాదాప్యం చెందాము. కాబట్టి నేను వచ్చాను, నేను వెళ్ళాను, నేను పోయాను అంటున్నాము. అన్నిటికీ నేను నేను ఎక్కువగా వాడతాము. ఈ నేనును వాడకుండా మనకు వ్యవహారమే జరగదు. అసలు ఈ నేను ఎవరు అనేది రమణ మహర్షుల యొక్క ఫిలాసఫీ. ఈ నేనంటే ఇది పరమాత్మ యొక్క యథార్థ తత్వమే. ఇది మనోబుద్ధులతో ఏకముగా చేయకూడదు మనం. ఆ నేను మారదు, నేను అన్నిటినీ అంటిస్తూ వస్తున్నాం మనం. నేను వచ్చాను చూడండి, నేను ఊరికే కనపడదు, ఏదో ఒక దాని ద్వారానే వ్యక్తమవుతూ ఉంటుంది. నేను పరిగెడుతున్నాను, నేను కూర్చుంటున్నాను, నేను లేస్తున్నాను, నేను నడుస్తున్నాను, నేను వేదాంతాన్ని శ్రవణం చేస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నాను. నేను అనేటువంటిది ఇండివిజువల్గా మనకు కనపడదు, అంటే ప్రత్యేకించి కనపడదు. ఈ నేననేది ఏదో ఒక దాన్ని ఆశ్రయించే వస్తుంది. దీన్నే ప్రథమా విభక్తి అంటాడు రమణ మహర్షుల వారు. ఈ నేను పుట్టుచోటు అంటే చిరునామాను అన్వేషణ చేస్తే ఆ నేననేది తాను పుట్టుచోటు, నేను పుట్టుచోటు లయం కావడమే జన్మరాహిత్యము. ఇదే సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగముల సారము, సకల వేద వాంగ్మయము యొక్క సారము. ఆ నేననేటువంటిది ఆ తలంపును మనం కానీ ఆ పుట్టుచోటు, నేను పుట్టుచోటులో తలంపు లయము కావడమే. అప్పుడు నీవు శుద్ధ జ్ఞానసాగరముగా మిగిలిపోతావు అని చెప్తాడు. కాబట్టి నేనెవరో తెలుసుకోండి, నీవెవరో తెలుసుకో అని చెప్పి రమణ మహర్షి చెప్పేటువంటి అమూల్యమైన సందేశం ఇది. దక్షిణామూర్తుల వారి యొక్క పరంపర. మాటలతో కాకుండా కేవలం ఆ శాంభవి ముద్రలో ఆయన ఎప్పుడూ తటస్థంగా అలా ఉండిపోయినాడు. హరి ఓం.